Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే కంచి కామాక్షమ్మ వారి దగ్గరికి వెళ్ళబోతున్నాం Kanchipuramకి. చెన్నై నుంచి ఒక ఎనభై కిలోమీటర్ దాకా వస్తుంది Kanchipuram అని చెప్పి. ఇంకా అట్లనే మధుర మీనాక్షి అమ్మవారి దగ్గర కూడా పోబోతున్నాం. మన లిస్ట్లో మన ట్రావెలింగ్లో ఆ టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన కంచి కామాక్షమ్మ టెంపుల్ వచ్చేసి ఒక శక్తిపీఠం అన్నట్టు. మనకు మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలు కదా. ఇప్పుడు నేను వెళ్ళేది శక్తిపీఠం దగ్గరికే. చూద్దాం Kanchipuramలో కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ ఎలా ఉంటుంది ఏందనేది. ఇప్పుడు మేమైతే చెన్నైకి ఒక ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నాం. చెన్నై నుంచి అవుట్స్కట్స్కి వచ్చినాం. అసలు చాలా ఇబ్బంది పడ్డాం. మాకైతే అసలు లొకేషన్ దొరకనే దొరకలే, ఎక్కడ ఉండాలో కూడా అర్థం కాలేదు. పెట్రోల్ బంకులు దాదాపు ఒక రెండు మూడు పెట్రోల్ బంకులో పోయి అడిగినాం, అన్న ఈ నైట్ స్టే తీసుకున్నాం అంటే కనీసం అసలు ఎట్లా అంటే వద్దు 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 అంటున్నారు. మరి అసలు అందులో ఈ నాకు తెలిసి తమిళనాడు చెన్నైలో ఏమైనా పెట్రోల్ బంకులలో ఇట్లా ఏమైనా ఏమైనా జరగరాని జరిగిందో మరి ఏందో నాకు కూడా తెలియదు. కానీ మన ఈ చిన్న బండి కనీసం ఒక సైడ్ పెడతామన్నా కూడా వద్దు వద్దు అంటున్నారు. ఈ ఇది మనం ఇప్పుడు ఆగింది హైవే పక్కన అన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం అటు సైడ్ వెళ్తే Kanchipuramకి వెళ్తాం, అండ్ ఇటు బ్యాక్ వెళ్తే మాత్రం చెన్నైకి వెళ్తాం అన్నమాట. చెన్నైకి మనకి ఇప్పుడు మేము ఆగిన దగ్గర ముప్పై కిలోమీటర్లు. నైట్ నైటే మెరీనా బీచ్ చూసుకున్నామని స్టార్ట్ అయిపోయినాం Kanchipuram రోడ్కి అన్నమాట. మీరు లాస్ట్ వీడియో చూడకుంటే లాస్ట్ వీడియో చూడండి. మన మెరీనా బీచ్ మొత్తం చూపించిన, మెరీనా బీచ్ చుట్టుపక్కల ఏమేమి ఉంది ఏందనేది అయితే మొత్తం చూపించిన. అది చూడకుండానైతే ఒకసారి అది చూడండి, బాగుంటది. అయితే ఆ చెన్నైలో మనం ఆ లోకల్లో ఎక్కడ ఉండలేక మనం ఇటు కొంచెం అవుట్స్కట్స్లోకి వచ్చి ఆగుదామని చెప్తే ఏ పెట్రోల్ బంక్లో కూడా మనల్ని వద్దు వద్దు అన్నారు. అట్లనే ముందడుకు వస్తుంటే ఇండియన్ ఆయిల్ అయితే ఫైనల్గా సరే ఉండండి అని చెప్పి ఒక సైడ్కి అయితే పెట్టించిన అనమాట. చాలా పెద్ద బంక్ అది, అందులో ఉన్నాం నైట్, అందులో స్టే చేసినాం. ఇప్పుడు కొంచెం ముందడుకు వచ్చి మనం ఏదైనా తినడానికి ఏదైనా ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పి అయితే ఇక్కడికి వచ్చినాం అన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదంతా నేషనల్ హైవేనే అండ్ ఇది సర్వీస్ రోడ్డు. ఇక్కడ ఏదో గుడిసె ఉంది, అంటే ఇది టిఫిన్స్ అంటారు అనుకుంటున్నా. సేమ్ అదే ఒక లారీ అన్న కూడా ఇంతసేపు ఇక్కడ ఆగి అన్న టిఫిన్ ఉందా అని అడుగుతుంది మమ్మల్ని. మనమేమో వేరే నుంచి వచ్చినామని వాళ్ళకి తెలియదు కదా. ఇక్కడ ఇదంతా టిఫిన్ బండే కావచ్చు. అటు సైడ్ ఆ డ్రమ్ అది ఇది ఉన్నది. ఇక్కడ కోడిగుడ్లు అవి కూడా ఉన్నాయి. మేమైతే మ్యాగీ ప్రిపేర్ చేసుకున్నాం. ఇదే మ్యాగీ, మనోడైతే తింటున్నాడు మ్యాగీ వేసుకొని, నేను కూడా తింటా ఇప్పుడు. ఒక లైక్ చేసి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ ఎలా ఉంటుంది ఏందనేది అయితే మొత్తం చూపించబోతున్నా. ఇంకా ఫైనల్గా ఏంటంటే నైట్ అయితే చాలా ఇబ్బంది పడ్డాం. చెన్నై నుంచి బయటికి రావడానికి చాలా ట్రాఫిక్ దాటుకుంటూ దాటుకుంటూ రావాల్సి వచ్చింది. ఇంకా అట్లనే వచ్చిన తర్వాత మనం స్టే తీసుకోవడానికి ఇంకా చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. దాదాపు ఒక మూడు నాలుగు బంకులు చెప్పినా కదా అట్లా అయిపోయింది. సరే ఈ ఏమన్నా ఇబ్బందులు ఉండొచ్చు ఆ బంక్లో, లేకపోతే ఆ బంక్లలో పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి డీజిల్ కొట్టించుకుంటా ఉంటాయి కదా, ఆ డీజిల్ కొట్టించుకున్నప్పుడు అడ్డం వస్తుందని చెప్పి ఇట్లా వద్దన్నారు. ఇంకా ఆలస్యం లేకుండా నేనైతే మ్యాగీ తినేసి మన జర్నీని అయితే స్టార్ట్ చేస్తా. ముందు వాటర్ కనిపిస్తే ఒక ఫ్రెష్ అప్ అయిపోతాం. చూద్దాం ఎట్లుంటుందో ముందు ముందు. చాలా రోజుల తర్వాత మ్యాగీ తింటున్నా. మనం ఇప్పుడు లదాఖ్ సిరీస్లో ఉన్నప్పుడు చేసినాం అనమాట. మ్యాగీలు వండడం మీరు ఆల్రెడీ చూసి ఉంటారు. ఒక బాక్సే తీసుకున్నాం లదాఖ్లా.
స్పిట్టి వ్యాలీ అనుకుంటా, అంత ఐడియా లేదు. మేము ఈ మ్యాగీ అసలు చేసుకోపోయే వాళ్ళమే, ఎందుకంటే ఇంత పొద్దుగాల మనం వాటర్ మాకు వాటర్ కూడా క్యాన్లలో మొత్తం వాటర్ అయిపోయినాయి. ఇంకా అట్లనే ఇప్పటికిప్పుడు వాటర్ దొరకట్లేవు అని చెప్పి ఫుడ్ అయితే చేసుకోలేదు. అందుకే మ్యాగీ చేసుకుంటే కొంచెం వాటర్ తక్కువ పడతాయి. ముందు వెళ్ళిన తర్వాత ఎక్కడన్నా వాటర్ ఫెసిలిటీస్ గట్టిగా ఉన్న కాడ వంటలు చేసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎట్లుంటుంది అనేది ఇంకా ప్రిపేర్ కాలేదన్నమాట. వంట చేసుకున్నాక గుడికి వెళ్ళాలన్నా లేకపోతే గుడికి పోయి వచ్చిన తర్వాత వంట చేసుకోవాలన్నా అన్న సిచ్యువేషన్లో ఉన్నాం. ఎట్లాగో టెంపుల్కి పోతాం కాబట్టి స్నానం చేసే వెళ్ళాలి. మన జర్నీ స్టార్ట్ అయింది. ఇక్కడ Goa eight eighty two kilometres, Mumbai ఎంత ఉంది, ఇంకా నెక్స్ట్ ఉడిపి ఇటే అనుకుంటా. మొత్తం ఇటే అని బోర్డులు అయితే ఉన్నాయి. మనకు ఇక్కడి నుంచి Kanchipuram వచ్చేసి ఒక ఫిఫ్టీ మినిట్స్ అనుకోండి. ఇక ఫార్టీ ఫోర్ ఫార్టీ కిలోమీటర్స్ అనుకుందంటే ఇక గంట అటు ఇటు, ఇక ఆడాగుడు ఈడాగుడు అని అదొకటి ఇదొకటి అయితేనే ఉంటుంది. మనం అనుకున్నట్టు పోం కదా, మధ్యలో సిగ్నల్స్ అని అదని ఇదని. ఇదైతే సిక్స్ వే ఉంది చెన్నై నుంచి ఇప్పటి వరకు కూడా. చెన్నైలో కాకపోతే నైట్ టైం బాగా ట్రాఫిక్ అయింది. నెక్స్ట్ వాటర్ కోసం వెయిటింగ్. వాటర్ ఎక్కడ దొరుకుతాయి అనేది చూసుకోవాలి. మనకున్న రెండు క్యాన్స్లలో నీళ్ళు అయితే అయిపోయినాయి. ఆ రెండింటిని ఫిల్అప్ చేయించుకొని అండ్ మేము కూడా నీట్గా రెడీ అయ్యి టెంపుల్కి పోవాలి కదా. పవర్ఫుల్ గాడ్ అని చెప్పుకుంటారు కంచి కామాక్షమ్మ వారిని. ఇంకా అట్లనే మీకు చెప్పిన కదా ఒక శక్తిపీఠం అని చెప్పి, మనం ఈరోజు పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం దగ్గరికి పోతున్నాం. అండ్ మీరు కూడా మిస్ కాకుండా ఈ వీడియో చూడండి. ఇంకా అట్లనే ఇక్కడి నుంచి బెంగళూరు కూడా ఉన్నది, ఒకసారి చూడండి. Bengaluru three nought four, Mysuru four fifty two, Hubli four seven ఏడు వందల పద్నాలుగు కిలోమీటర్లు. ఇక్కడ చూడండి, మనకు మనం నేను చెప్పిన Kanchipuramకి వచ్చేసి నలభై నాలుగు కిలోమీటర్లు, ధర్మపురి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు. అంటే మనం యాభై నిమిషాలలో అక్కడనే ఉంటాం Kanchipuramలో. ఈ మెయిన్ హైవేలో మనకున్న ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే, ఏదైనా కనపడ్డది అనుకో లెఫ్ట్ సైడ్లో, అప్పటికప్పుడు సడన్గా రోడ్డు దిగలేకపోతున్నాం. ఎందుకంటే మొత్తం లెఫ్ట్ సైడ్లో సర్వీస్ రోడ్లు ఉండడం వల్ల మధ్యలో డివైడర్లు ఉన్నాయి. ఎక్కడనో ఒక దగ్గర డైవర్షన్ ఇస్తున్నారు, ఆ డైవర్షన్ ఎక్కడనో ఉంటుంది, మళ్ళీ అందులోకి పోయి మళ్ళీ వెనకకు రావాల్సి వస్తుంది. చాలా ముఖ్యమైన ప్లేసెస్ అయితే మనం చూపించబోతున్నాం. ఇంకా అట్లనే కొంచెం చిన్న చిన్న ప్లేసెస్ కూడా వెళ్ళబోతున్నాం, ఏది కూడా మిస్ కావట్లేదు. ఇంకా అట్లనే మీకు తెలిసిన లొకేషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఆ లొకేషన్స్కు వెళ్ళడానికి ప్రయత్నిస్తా. వాటర్ క్యాన్స్ ఉన్నాయి కదా, ఓ బా బోర్డు చూడు.
ఇక్కడ ఒక వాటర్ క్యాన్స్ కనపడ్డాయి, బ్యాగ్ వెళ్ళి ఫిల్అప్ చేయించుకున్నాం. ఈ టాటా ఏస్లో వాటర్ కనిపించినాయి, నేను అక్కడ చూసిన. అక్కడి నుంచి మనకు డైవర్షన్ లేకపోవడం వల్ల కొంచెం ముందర నుంచి తీసుకొని మళ్ళీ మన బండి వెనక తీసుకొని వచ్చిన. మొత్తం ఒక రెండు క్యాన్లలో ఫిల్అప్ చేసుకొని పోవాలి. ఇక్కడ నాకు ఒకటి ఎస్ఎస్ బకెట్ బిర్యానీ అని ఒకటి కనిపించింది. ఇక్కడ చూడండి, ఇటు పక్కన ఎస్ఎస్ హైదరాబాద్ బిర్యానీ అని కూడా ఉంది. అంటే మరి మన హైదరాబాద్ వాళ్ళు ఇట్లా ఉన్నారో, మన హైదరాబాద్ వాళ్ళకి సంబంధించింది కావచ్చు. మరి ఇది చూడండి, ఇక్కడ ఈ బిర్యానీ దగ్గర చూడండి ఎన్ని డెలివరీ బైక్స్ ఉన్నాయో. ప్లాటినం, పల్సర్ అని ప్లాటినంలో ఎక్కువ ఉన్నాయి. మరి ఇక్కడ ప్లాటినంలో ఎక్కువ వాడతారు అనుకుంటా. చూడండి, తక్కువలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇప్పటి వరకు అయితే ఏడు ఉన్నాయి. మొత్తం ఏడు బైకులు డెలివరీకే పెట్టిర్రు. ఆల్రెడీ మన క్యాన్లు చూడండి, మనోడు ఆల్రెడీ ఒక క్యాన్ పెట్టిండు, ఫిల్అప్ అయితేనే ఉంది. కితనా బాయ్ can? థర్టీయా? అలా ఏ వీళ్ళు బాగానే ఉన్నాయిగా. వీళ్ళు ఒక రెండు బాటిల్ మూడు బాటిల్సే తక్కువ అయినట్టున్నాయి. అందులో మిగిలిన ఇందులో పడతట్టున్నాయి. చూద్దాం ఎట్లయితుందో. Boss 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 bye. మంచిగా దొరికిన టైంకి వాటర్ కూడా ఇంకా మనకి ఎట్లాంటి ఇబ్బంది లేదు. డైరెక్ట్ ఇక టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకొని దర్శనానికి పోవడమే. మెరీనా బీచ్లో కొంచెం లాగింగ్ అనేది చాలా టైం పట్టింది. టైం ఎక్కువ కావడం వల్ల మనం బండి దగ్గరికి వచ్చేసరికి కొంచెం కొంచెం చీకటి పడినట్టు అయింది. ఆ చీకట్లో మనం చెన్నై దాటుకోవడానికే దాదాపు రెండు గంటలు పట్టింది ఆ ట్రాఫిక్లో నుంచి. అదే మెరీనా బీచ్ లాగ్ అనేది కొంచెం తొందరగా కంప్లీట్ చేసుకుంటే ఈ టైం వరకల్లా Kanchipuram ఉండేటోళ్ళం. నైట్ ఎక్కడ ఆగాలో ఏందో, మనకు చీకటి ఉంటుంది కాబట్టి ఎక్కడ బెస్ట్ ఉంది ఏందనేది కూడా ఆలోచించే టైం లేదు. ఇంకా అట్లనే బంకులలో అయితే చాలా టైం పట్టింది అడగడమే, ఆడాగడం ఆడాగడం అన్నట్టు. ఫైనల్గా తొమ్మిది తొమ్మిది పదికేమో మెరీనా బీచ్ దగ్గర సిక్స్ థర్టీకి స్టార్ట్ అయితే నైన్ థర్టీ నైన్ టెన్ వరకు మాకు రెస్ట్ ఏరియా, మనకు మంచి లొకేషన్ దొరకడానికి టైం పట్టింది. ఏదున్నా కూడా కొంచెం మార్నింగ్ చూసుకోవాలి. ఇప్పటి నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ అయిందంటే మంచి లొకేషన్ చూసుకోవడానికి ట్రై చేస్తే మనం కొంచెం చీకటి పడే లోపు మంచి ఏరియాకు రీచ్ కావచ్చు. ఈరోజు మన జర్నీలో ఫస్ట్ టోల్ గేట్ ఇదే. ఈ టోల్ గేట్ పేరు వచ్చేసి నెమిలి టోల్ గేట్. ఇక్కడ కనిపిస్తుంది కదా, నెమిలి నెమిలి టోల్ ప్లాజా అని ఉంది. అండ్ ఇక్కడ వెహికల్స్ అయితే కొంచెం బాగానే, కొంచెం హైవే కాబట్టి ఎక్కువనే ఉన్నాయి వెహికల్స్. తమిళనాడులో ఎక్కువ కార్ల ముందు ఇక్కడ ఒక శూలం పెడుతున్నారు. ఇట్లా మన బానట్ ఉంటుంది కదా, బానట్ లేపే దగ్గర ఒక శూలం ఉంటుంది, దానికి వచ్చేసి ఫ్లాగ్ ఉంటుంది. అట్లా చాలా వెహికల్స్కు అట్లా ఫ్లాగ్ పెట్టించుకున్నారు. ఎక్కడన్నా మనకు అట్లా కార్ కనిపిస్తే ముందు ముందు నేను మీకు చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. మన దగ్గర ఏమో ఇక్కడ ముందు వేసుకుంటారు జెండా, కండువాలు అట్లాంటివి వేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం ముందు డైరెక్ట్ ఫ్లాగే పెడుతున్నారు. ఆ స్టైల్ బాగుంది, మీకు కూడా చూపిస్తాను నేను. తమిళనాడులో కూడా ఒక గోల్డెన్ టెంపుల్ ఉంది. ఆ గోల్డెన్ టెంపుల్ వచ్చేసి వెల్లూరులో ఉంది. Kanchipuram నుంచి ఒక సెవెంటీ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది ఆ వెల్లూరు వచ్చేసి. ఒకవేళ వీలుంటే ఆ గోల్డెన్ టెంపుల్ కూడా చూసుకుందాం వెళ్ళి. అక్కడ కెమెరాస్ ఇట్లా అలౌ లేవు అనుకుంటా, ఉన్నా లేకపోయినా బయట నుంచి చూద్దాం ఎట్లుంటుందో పరిస్థితి. ఫస్ట్ Kanchipuram కంప్లీట్ అయినాక. కాకపోతే గోల్డెన్ టెంపుల్ ఇక్కడ ఒకటి ఉందని మీకు ఐడియా ఇవ్వడం కోసం చెప్తున్నా. ఆల్రెడీ నేను మీకు పంజాబ్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ చూపించిన, అమృత్సర్లో. అందులోకైతే అసలు కొంచెం ఫోన్ కూడా తీయలేదు జేబుల నుంచి. ఆల్రెడీ మన ఇండియాలో ఉన్న పెద్ద గోల్డెన్ టెంపుల్ చూపించిన, అది అమృత్సర్లో ఉంది పంజాబ్లో. అందులోకైతే ఫోను not allowed, అంటే తీసుకోపోవచ్చు బట్ ఫోన్ తీయొద్దు, ఫోటోలు అట్లాంటివి దిగొద్దు అని చెప్పి చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి లోపలికి పోయిన తర్వాత. మనోళ్ళు ఒకళ్ళు ఒక పది మంది ఇరవై మంది దాకా ఈ బోర్డ్స్ పెట్టుకొని ఆ బోర్డ్స్ మీద switch off the phones, switch off the phones అని చెప్పి అట్లా పెట్టిరన్నమాట. ఎందుకో మరి అట్లా ఫోన్స్ అనేటివి రిస్ట్రిక్ట్. ఇప్పుడు మరి ఇందు ఈ గోల్డెన్ టెంపుల్లో కూడా రిస్ట్రిక్ట్ ఉంటే పెడితే పెట్టొచ్చు. Kanchipuramకు వెళ్ళాలంటే ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి, అది మెయిన్ హైవే అన్నమాట. స్ట్రైట్కి వెళ్తే ఇక్కడ ఒక ఆర్చ్ కూడా ఉంది.
ఇక్కడికి రాకముందుకు చాలా వీడియో క్లిప్స్ తీసిన, కానీ అవి కొన్ని కొన్ని వీడియోలు డిలీట్ చేసినప్పుడు అవి కూడా డిలీట్ అయిపోయినాయి అనుకోకుండా. కొంచెం ఇంపార్టెంట్ క్లిప్స్ ఉండే అనుకోలే డిలీట్ అవుతాయని.
ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు చూపిస్తుంది Kanchipuramకి.
ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి బండి ఎక్కడ పార్కింగ్ చేసినాం ఏందనే వీడియోలు కూడా డిలీట్ అయిపోయినాయి.
Kanchipuram లోకల్కు ఎంటర్ అయినాం. గుడికి ఎంత దూరంలో పార్కింగ్ ఉంది ఏందనేది కూడా చూద్దాం. ఇక్కడ Perumalla temple one point three kilometres అని ఉంది. అంటే ఇంకా మనం కనీసానికి కనీసం హాఫ్ కిలోమీటర్ అట్లా పోతేనే, హాఫ్ కిలోమీటర్ కొంచెం ఎక్కువ పోతేనే మనం గుడి దగ్గరికి వెళ్ళినట్టు. స్నానం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి పోతున్నాం. లోపలికి ఫోన్ అలో ఉందో కూడా తెలియదు. ఇక్కడ కనిపిస్తుంది ఎంట్రీ ఇదే అనుకుంటా, కాంచి కంచి కామాక్షమ్మ టెంపుల్ లోపలికి. చూద్దాం ఫోన్లు అలా ఉన్నాయో లేవో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మొత్తం ఇక్కడ Kanchipuramలో టెంపుల్స్ చూపిద్దాం అనుకుంటున్నా. అండ్ అది ఇది మొత్తం లాంగ్ అయిపోద్ది అని చెప్పి. సో ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈ టెంపుల్స్తోని కలుద్దాం.